అన్న కృష్ణబాబు గారి ఆధ్వర్యంలో ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను ఇప్పుడే ఎక్కువగా మాట నమ్మకం తర్వాత ఉంచి డాక్టర్ గారు ఖర్చు పడకలేదు ఆపరేషన్లు చేస్తారనుకుంటారేమో నియోజకవర్గానికి అశోక్ కుమార్ గారు కాదు వస్తుంది ఒక్కసారి మీరందరూ పెట్టుకోండి ఒకటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఫేస్బుక్ పెట్టుకోండి రెండు

అభిమానంతో వచ్చారు మీ అభిమానాన్ని నిలబెట్టుకుంటాను డెఫినెట్ గా మీ అందరి అభిమానంతోనే ముందుకు వెళ్ళాలి గతంలో చిన్న చిన్న తప్పు జరిగాయి నాయకుల్ని కార్యకర్తల్ని గుర్తించలేకపోవడం సరైన అవకాశాలు కల్పించకపోవడం చిన్న చిన్న పొరపాట్లు జరిగాయి ప్రతి ఒక్కటి సరి చేసుకుంటపోదాంండి మన కుటుంబంలో ఎన్ని గొడవలున్నా ఎన్ని వర్గాలు ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారి మొహం చూసి నేను చేయొచ్చు మీ ఇంట్లో బిడ్డగా మీ కొడుకు అనుకోండి మీ తమ్ముడు అనుకోండి లేదా వయసు రీత్యా ఇంకే పెద్దవాళ్ళైతే అన్నయ్య అనుకోండి కానీ నేను చేసిన ప్రతి తప్పుని నా మొహం మీద చెప్పగలిగిన రోజే మనం ముందుకెళ్తాం పోలీసులు కానివ్వండి ప్రభుత్వం కానివ్వండి ఏదైనా కానివ్వండి ప్రతి ఒక్క దాన్ని ఏ దగ్గర ఎదుర్కొంటామో ముందు ముందు రానున్న రోజుల్లో మీకే తెలుస్తుంది చాలా మంది అనుకుంటారు ఏమో భయపడతారేమో పెద్ద పెద్ద వండు రోజులు ఉన్నాయంటే ఎలా ఏంటి అని అన్నింటికీ విధానంగా నెమ్మది నియోజకవర్గాన్ని గెలిచి జగన్మోహన్ రెడ్డి గారికి గెలుపు అక్కడ ప్రసరిస్తానికి మనం అదేవిధంగా ప్రతి ఒక్కటూ కూడా ఒక్కడే పెట్టుకోండి మనతో పాటు మన పక్కన ఎవరన్నా కష్టపడుతున్నారు అంటే మనకు చేతనైంది చేద్దామండి ఇబ్బందులు ఉంటాయి అలానే ఈ ఆ కట్ట జరిగింది మనకి ఎందుకు లేని పథకం జరిగా ఉంటే మనకు రేపు మన ఇంట్లో వస్తే వాళ్ళు కూడా అదే అనుకుంటారు ఐదేళ్ళు బిగించండి అందరూ ఒక తాటి మీద ఒక్కసారి వచ్చినటువంటి ప్రతి నాయకుడికి కార్యకర్తకి ప్రతి ఒక్కరికి కూడా నా తిరస్సు ఉంచి